శ్రీమద్భగవద్గీత జ్ఞాన యజ్ఞము మొదటి అధ్యాయములోని ముప్పై ఆరవ శ్లోకము. నిహత్యధార్తరాష్ట్రాన్నః కా ప్రీతిః స్యాజ్జనార్దన పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతానాతతాయినః. భావము: జనార్దన, ధృతరాష్ట్రుని బిడ్డల్ని చంపితే మాకేమి సుఖము? వాళ్ళు పాపాత్ములు. పాపుల్ని చంపితే మమ్మల్ని కూడా పాపమే చుట్టుకుంటుంది. వివరణ: అర్జునుడు మోహంలో పడి ధర్మాన్ని అధర్మంగాను, అధర్మాన్ని ధర్మంగాను ఆలోచిస్తున్నాడు. దుర్మార్గులను శిక్షించి సన్మార్గులను రక్షించడం క్షత్రియ ధర్మం. దాన్ని మరిచిపోయి వాళ్ళు పాపం చేశారని మనం పాపం చేస్తామా అంటున్నాడు. దుర్యోధనాదులు దుష్టులే, పాపం చేశారు. కానీ యుద్ధంలో వాళ్లే కాదు, ధర్మాత్ములు కూడా ఉన్నారు. ఈ సంగ్రామంలో వారు కూడా చనిపోయే ప్రమాదం ఉంది. ధర్మాత్ములను చంపితే పాప ఫలితాన్ని అనుభవించాలి. దుర్యోధనాదులు ఆతతాయులే, ఆ విషయంలో సందేహం లేదు. వారిని చంపినప్పుడు అమాయకులు కూడా చనిపోతే ఆతతాయుల్ని చంపినా తమకు పాపమే చుట్టుకుంటుంది. ఆతతాయులు అని చెప్పారు ఈ శ్లోకంలో. ఆతతాయులు అంటే మహాపాపములు చేసినవారు, ఆరు రకాల దోషాలు ఉన్నవారు. అవి ఏవి అంటే, లక్క ఇంటిని నిప్పు పెట్టారు, భీముడిపై విషప్రయోగం చేశారు, శస్త్రాలు ధరించి అరణ్యవాసంలో ఉన్న పాండవుల్ని చంపాలని చూశారు, పాండవుల ఐశ్వర్యాన్ని అపహరించారు, ధర్మబద్ధంగా పాండవులకు రావలసిన భూమిని కాజేశారు, పాండవుల భార్య అయిన ద్రౌపదిని అవమానపరిచారు. ఈ ఆరు దోషాలు కలిగిన దుర్యోధనాదులను కేవలం ఆతతాయలు ఆతతాయులనే కాదు, నికృష్ట ఆతతాయులు అని కూడా పిలవచ్చు. పాపి ఎలాగో పాపం చేస్తాడు. పాపి విషయంలో కూడా ధర్మాత్ములు పాపం చేయకూడదు అనేదే పుణ్యాత్ముడైనటువంటి అర్జునుని అభిప్రాయము. హరి ఓం తత్సత్.